జనసేన వీర మహిళ డాక్టర్ సిహెచ్ వరలక్ష్మి ఆధ్వర్యంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వరలక్ష్మి హాస్పిటల్ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వరలక్ష్మి హాస్పిటల్ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాలరెడ్డి శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం ఆయనకు డాక్టర్ వరలక్ష్మి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ వరలక్ష్మి మాట్లాడుతూ మహిళలకు ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మా హాస్పిటల్ ఆవరణలో మహిళలందరికీ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము.
మహిళలు ఆరోగ్యంగా ఉండాలని వారికి కావలసిన పోషక ఆహారంపై అవగాహన కల్పించడం కూడా జరుగుతుందని ఆమె తెలిపారు.
అందులో మహిళల ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళకి ఫ్రీగా మేము షుగర్ పరీక్షలు, దాని తర్వాత ఫ్రీగా స్కానింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్లో భాగంగా ప్యాప్స్మియర్ టెస్టులు చేస్తున్నాము.
ఈ వైద్య శిబిరానికి విచ్చేసిన నూట ఎనభై మంది మహిళలకు వైద్య పరీక్షలు, ఉచిత రక్త పరీక్షలు కూడా నిర్వహించారు. అనంతరం అవసరమైన మందులు కూడా ఉచితంగా పంపిణీ చేశారు.
వాళ్ళు రక్తహీనతను గుర్తించడానికి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా ఫ్రీగా చేస్తున్నాము.
తొలుత మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇవి చేసి వాళ్ళకి తగిన సలహాలు ఇచ్చి ఉచితంగా మందులు కూడా పంచుతున్నాము.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ జ్యోతుల శ్రీనివాసరావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ చల్లా లక్ష్మి మాట్లాడుతూ మహిళలకు ప్రాధాన్యత రాజకీయంగా కల్పించిన వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షుడు, పిఠాపురం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అని ఆమె తెలిపారు.
ఇది జనసేన పార్టీ తరపున మా హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మహిళలకి పెద్దపీట వేశారండి. ఆయన మహిళలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటారండి.
ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు న్యాయవాది ఆర్వి రమణారావు, నాయకులు చెల్లుబోయిన సతీష్, బాలినేడి రంగబాబు, బిఎస్ రాజు, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, బొజ్జ లోవరాజు, వీర మహిళలు కోలా దుర్గా, పిల్ల రమ్యజ్యోతి, కమల, భానుమతి, కుక్కల నాగమణి, ఆకుల దుర్గా, విమల తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే మొత్తం కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉన్నట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే తన ఆరోగ్యాన్ని తను ఎలా కాపాడుకుంటుందో పిల్లల ఆరోగ్యం కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం కానీ వాళ్ళు సరైన శ్రద్ధ తీసుకుంటారండి. ఇప్పుడు మహిళల్లో వాళ్ళ ఆహార వ్యవహారాల మీద టెస్టులు చేస్తున్నామండి. వాళ్ళు రక్తహీనతను గుర్తించడానికి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా ఫ్రీగా చేస్తున్నాము. ఇవి చేసి వాళ్ళకి తగిన సలహాలు ఇచ్చి ఉచితంగా మందులు కూడా పంచుతున్నాము. ఇది జనసేన పార్టీ తరపున మా హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మహిళలకి పెద్దపీట వేశారండి. ఆయన మహిళలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ వాళ్ళ ఆరోగ్య పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటారండి. ఎందుకంటే ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే మొత్తం కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉన్నట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే తన ఆరోగ్యాన్ని తను ఎలా కాపాడుకుంటుందో పిల్లల ఆరోగ్యం కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం కానీ వాళ్ళు సరైన శ్రద్ధ తీసుకుంటారండి. ఇప్పుడు మహిళల్లో వాళ్ళ ఆహార వ్యవహారాల్లో చాలా మార్పులు వచ్చాయండి. వాటి మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి పోషకాహారాలు ఎలాంటి వాటిలో మంచి పోషకాలు ఉంటాయి, వాటిని వాళ్ళు ఎలా తీసుకోవాలి, అంటే వాటిని తయారు చేసే పద్ధతులు ఎలా ఉంటే మనకి మంచి పోషకాలు అందుతాయి అన్న విషయాల మీద కూడా అవగాహన కల్పించడానికి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశామండి. మరొకసారి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తానండి. మనతో పాటు వీర మహిళలందరూ ఉన్నారు. ముందు చల్లాలక్ష్మి గారు మాట్లాడతారు.
టెన్షన్ ఉండదండి. ఉండదా? లోపల ఏముందో మనకేం తెలుస్తుంది?
కూడా జై జనసేన.
సార్ ఎప్పుడో కరెక్ట్గా ఉంటుందండి నన్ను.
సభ గురించి టెన్షన్ పడుతున్నట్టున్నారు.
మేడం గారు, ఇదిగోండి బీపీ మిషన్.
అబ్బా, ఆటోమేటిక్గా బటన్ మిషన్ వచ్చింది కదా, అది ఎంతవరకు రిలయబుల్?
ఉందండి సార్, అది అది కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది సార్, అందుకే
ఎంతవరకు రిలయబుల్ అండి అది? అది ఓకేనా?
అది అంటే మనం ఏ మాత్రం అయితే చూస్తే పడేయకుండా ఉంటే కరెక్ట్గా పనిచేస్తుంది.
అందరూ దాని మీద చూస్తున్నారు. నేను చోడవరంలో హై బీపీ ఉన్నాను, పిఠాపురం వచ్చి నార్మల్.
షుగర్ చూసి స్నాక్స్ తీసుకున్నారు.
మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని వరలక్ష్మి హాస్పిటల్ అధినేత అయినటువంటి శ్రీ వరలక్ష్మి గారు హాస్పిటల్లో ఆ మహిళలందరికీ కూడా ఉచిత హెల్త్ క్యాంప్ అయితే నిర్వహిస్తున్నారు. దానికి పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే ఇతర నాయకులు, అలాగే వీర మహిళలు అందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఈ క్యాంపుకి సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మహిళా మహిళామూర్తులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, మహిళలు అటు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని ఈ మన డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వరలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈ హెల్త్ క్యాంపు నిర్వహించడం మేమందరం కూడా హర్షిస్తూ ఆవిడకి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆవిడ ఆరోగ్యంగా ఉంటే తన ఇల్లు చక్కబెట్టుకుంటుంది, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది, అన్ని విధాలుగా కూడా స్త్రీ మొత్తం అన్ని అన్ని అంట్లకు ప్రతిరూపంగా నిలిచే స్త్రీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనేది మంచి ఉద్దేశంతో ఆవిడ ఇది క్యాంప్ అయితే నిర్వహించి ఇస్తున్నారు. ప్రతి మహిళ కూడా ప్రతి అన్నిటిలో కూడా ముందుంటున్నారు. అందులో భాగంగా జనసేన పార్టీకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు మహిళలందరికీ కూడా పెద్దపీట అయితే వేశారు. ఎందుకంటే ఏ పార్టీలోని కూడా మీరు చూసుండ్రు, మహిళలకు ప్రత్యేకమైన వీర మహిళా విభాగం అని చెప్పి ఆయన నామకరణం చేయడం, ప్రతి మహిళకి కూడా గౌరవం ఇవ్వడం, పార్టీలో ఏ ఎటువంటి విభేదాలు లేకుండా మహిళలకైతే పెద్దపీట వేస్తూ ఉంటారు. మనం చూసుకుంటే ఏ పార్టీలో కూడా కార్యకర్తలను ఇంకోటనో పిలుస్తారు తప్పితే మా పార్టీకి వచ్చేసరికి జన సైనికులు, వీర మహిళలని చాలా గర్వంగా చెప్తారు. అలాంటి నాయకుడి దగ్గర మేమందరం కూడా పనిచేయడం చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా మరొకసారి వరలక్ష్మి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
జై జనసేన. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మా హాస్పిటల్ ఆవరణలో మహిళలందరికీ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో మహిళా ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన వాళ్ళకి తెలియజేస్తూ వాళ్ళకి ఫ్రీగా మేము షుగర్ పరీక్షలు, దాని తర్వాత ఫ్రీగా స్కానింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్లో భాగంగా ప్యాప్స్మియర్ టెస్టులు చేస్తున్నామండి. వాళ్ళు రక్తహీనతను గుర్తించడానికి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా ఫ్రీగా చేస్తున్నాము. ఇవి చేసి వాళ్ళకి తగిన సలహాలు ఇచ్చి ఉచితంగా మందులు కూడా పంచుతున్నాము. ఇది జనసేన పార్టీ తరపున మా హాస్పిటల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మహిళలకి పెద్దపీట వేశారండి. ఆయన మహిళలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ వాళ్ళ ఆరోగ్య పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటారండి. ఎందుకంటే ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే మొత్తం కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉన్నట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే తన ఆరోగ్యాన్ని తను ఎలా కాపాడుకుంటుందో పిల్లల ఆరోగ్యాన్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం కానీ వాళ్ళు సరైన శ్రద్ధ తీసుకుంటారండి. ఇప్పుడు మహిళల్లో వాళ్ళ ఆహార వ్యవహారాల్లో చాలా మార్పులు వచ్చాయండి. వాటి మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి పోషకాహారాలు ఎలాంటి వాటిలో మంచి పోషకాలు ఉంటాయి, వాటిని వాళ్ళు ఎలా తీసుకోవాలి, అంటే వాటిని తయారు చేసే పద్ధతులు ఎలా ఉంటే మనకి మంచి పోషకాలు అందుతాయి అన్న విషయాల మీద కూడా అవగాహన కల్పించడానికి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశామండి. మరొకసారి మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తామండి. మనతో పాటు వీర మహిళలందరూ ఉన్నారు. ముందు చల్లాలక్ష్మి గారు మాట్లాడతారు.